కొన్ని చెడులను గురించి, కొన్ని రుగ్మతలను గురించి, కొన్ని మానసికమైనటువంటి సామాజిక పరమైనటువంటి తప్పులను గురించి దైవం అక్కడ ఎత్తి చూపుతున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, ప్రజలను దెప్పి పడవడంలో, పరోక్షంగా వారి లోపాలను ఎంచడంలో ఆసక్తి కనబరిచేవాడు, ధనాన్ని కూడబెట్టి దాన్ని మాటి మాటికి లెక్కబెట్టి పేర్చి ఉంచేవాడు, ఆయన ప్రతి వ్యక్తి సర్వనాశనం అవుతాడు. అతడు తన ధనం తన వద్దనే కలకాలం ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఎన్నటికీ కాదు. అతడు నుజ్జు నుజ్జు చేసే స్థలంలో విసిరివేయబడతాడు. మహాశిలరా, దైవం ఇక్కడ ఒక రెండు మానసిక అదేవిధంగా సామాజిక పరమైనటువంటి లోపాలను గురించి, రుగ్మతలను, జబ్బులను గురించి ఇక్కడ చెప్తున్నాడు. అందులో ఒకటి ఏంటంటే, ప్రజలను దెప్పి పొడుస్తూ ఉంటాడు. సహజంగా మనిషి ఎప్పుడు దెప్పి పొడుస్తాడు అంటే, ఒక గర్వం అతనిలో ఆహ్వానించినప్పుడు, నేను గొప్పవాణ్ణి, నేను ధనంలో ఎక్కువ, జ్ఞానంలో ఎక్కువ, అధికారంలో ఎక్కువ, కులంలో ఎక్కువ, మతంలో ఎక్కువ, ప్రాంతంలో ఎక్కువ, భాషలో ఎక్కువ అని ఎప్పుడైతే మనిషి గర్వానికి పోతాడో అప్పుడు ఒక రకమైన అహంకారం అతనిపై ఆవరిస్తుంది. అప్పుడు ఏం చేస్తాడు? ప్రజలను అతను తక్కువగా చూస్తూ ఉంటాడు, దెప్పి పొడుస్తూ ఉంటాడు కదా సహజంగా. లేకపోతే మనమెంతటి ఇతరులను తక్కువగా చూడడం కోసము, ఎందుకంటే మనం ఇక్కడ గొప్పవాళ్ళం కాదు కదా, అందరికంటే గొప్పవాడు దైవం, మానవులందరూ సమానమే కదా. పరీక్ష నిమిత్తం ఒకరికి కొంత ధనం దైవం ఇచ్చి ఉండవచ్చు. ఎందుకంటే ఈ ధనం ఎవరి దగ్గర ఎక్కువగా అంటే వారికి అన్ని పరీక్షలు ఉంటాయి. ధనం తక్కువగా ఉండి నిరుపేదైతే అతనికి పరీక్షలు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇదంతా పరీక్ష నిమిత్తం ఇవ్వబడింది కదా. అధికారం కూడా అతను మంచి చేస్తాడు, చెడు చేస్తాడనే పరీక్ష నిమిత్తం ఇవ్వబడింది. అన్ని కూడా పరీక్షే కదా. కానీ ప్రజలను దెప్పి పొడుస్తుంటాడు. అదేవిధంగా పరోక్షంగా లోపాలను ఎత్తి పొడుస్తుంటాడు, ప్రత్యక్షంగా ఎత్తి పొడుస్తుంటాడు, వాళ్ళు లేనప్పుడు కూడా వాళ్ళ లోపాలను ఎత్తి పొడుస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఇంకేం చేస్తాడు అంటే ధన పిపాసి, అంటే ధనమంతా కూడా లెక్క పెట్టి ఉంచుతూ ఉంటాడు, ఖర్చు పెట్టడు, ఇతరుల హక్కులు చెల్లించడం. అందులో ఇది నా జ్ఞానం ఆధారంగా, నా శక్తి ఆధారంగా నేను సంపాదించాను, ఇతరులకు నేను ఎందుకు ఖర్చు పెట్టాలి అని ఆలోచన ఉంటుంది. ఆ దైవం చెప్తున్నాడు, వీరి యొక్క పర్యవసానం ఏం జరుగుతుందంటే, అతను అనుకుంటాడు ఈ ధనమంతా నా దగ్గరే ఉంటుంది అనుకుంటాడు, కానీ ఉంటుందా? చచ్చిపోవాలి కదా. మనము కోవిడ్లో ఎంతమందిని చూడలేదండి, కోటీశ్వరులు కూడా ఏమీ చేయలేక చచ్చిపోయారు కదా. వచ్చినప్పుడు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు ఏమంటే హాస్పిటల్స్లో, కానీ ప్రాణం నిలిచిందా? ఎప్పటికైనా పోవాల్సిందే కదా. డబ్బు ఏది కూడా రక్షించలేదు కదా. అదే చెప్తున్నాడు, తన వద్ద కలకాలం డబ్బు ఉంటుంది అని అనుకుంటాడు, కానీ అలాగ ఉండదు. అతడు నుజ్జు నుజ్జు చేసే స్థలంలో పోయి పడతాడు, అదే నరకం అంటాడు మహాశిల. కాబట్టి మనము వాస్తవాన్ని గ్రహించాలి. సర్వేజన సుఖినో భవంతు. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.